దేవుని నామాన ప్రేక్షకులందరికీ దేవుని నామాన్ని వందనములు తెలియజేస్తూ Visakhapatnam Bible Students వారు సమర్పిస్తున్న మరో కార్యక్రమం ఇది. గడిచిన ఎపిసోడ్స్కి కంటిన్యూషన్గా ఈ ఎపిసోడ్ని చేయడం జరిగింది. చూద్దాం, గడిచిన ఎపిసోడ్లో మనం ఏమేమి చూసామంటే కొత్త మత వ్యవస్థ, కొత్త రాజకీయ వ్యవస్థ గురించి, సామాజిక వ్యవస్థ గురించి చూసాము. కొత్త మత వ్యవస్థలో ఎవరు కూడా మీరు ఈ దేవుని నమ్ముకోండి, మీరు ఆ దేవుని నమ్ముకోండి అని చెప్పవసరం లేదు. యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును. ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయన పేరు ఒక్కటే అనియు తెలియజేయబడును. అది మన ప్రమేయం లేకుండానే దేవుడే తన దూతల ద్వారా ఆ కార్యక్రమాన్ని చేపించుకుంటారు. ఇక సమాజంలో సామాజిక వ్యవస్థలో వచ్చే మార్పులు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లుగానే ప్రతి లోయ ఎత్తు చేయవలను, ప్రతి పర్వతము కొండను అణచివేయవలను. అంటే సమాజంలో ఉన్న అవకతవకలు ఎత్తుపల్లాలని సరిచేయబడతాయి అని చెప్పి గడిచిన కాలంలో మనం తెలుసుకున్నాం. దీనికి కంటిన్యూషన్ ఏమంటే, ఇక రిచ్ అంటే ఎత్తుగా ఉన్న కొండల్ని లెవెల్ చేస్తానని చెప్పేటప్పుడు అది ఎత్తుగా ఉన్న కొండలు గొప్ప వాళ్ళని, ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళని సూచిస్తూ ఉంటాయి. వ్యాలీస్ అంటే లోయలేమో సమాజంలో బాగా ఆర్థికంగా వెనకబడిన వారిని సూచిస్తూ ఉంటుంది. వారి మధ్యలో ఉన్న అంతరంగం వలనే కదా ఇప్పుడు మనకి వీడు గొప్పోడు పేదోడు అనే తేడా వలన మనకి వాళ్ళకి మధ్యలో ఒక వైరుధ్యం కలుగుతూ ఉంది. అలాంటి వైరుధ్యాలన్నింటినీ ప్రభువారు లెవెల్ చేస్తారంటే మనం బంగారం బంగారం అని దాచుకుంటా ఉన్నాం. బంగారానికి విలువ లేకుండా చేసేస్తే దాన్ని ఎవడైనా దాచుకుంటాడా? దాచుకోడు. అట్లాగనే డబ్బు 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 అంటున్నాం. డబ్బుకి వాల్యూ లేకుండా పోయిన కాలం ఒకటి వస్తుంది. అప్పుడు పూర్వకాలం బ్యార్టర్ సిస్టమ్ అని ఉండేది. నా దగ్గర ఉన్న సామాన్లు మీకు ఇస్తాను, మేము గోధుమలు ఇస్తాము, మీరు బియ్యం ఇవ్వండిరా అని చెప్పుకునే కాలం అది. అప్పుడు డబ్బుకి ఏం విలువ లేదు. నా దగ్గర ఉన్న మెటీరియల్ నీ అవసరాలు తీరుస్తుంది, నీ దగ్గర ఉన్న మెటీరియల్ నా అవసరాలు తీరుస్తుంది. కాబట్టి మన ఇద్దరం దాన్ని పంచుకుంటాం, షేర్ చేసుకుంటాం అనమాట. ఆ విధంగా సమానత్వాన్ని తీసుకుని వస్తారు మన ప్రభువారు ఆయన రాజ్యంలో. దానివలన no difference between each other, ప్రతి ఒక్కడి మధ్యలో తేడాలేమీ ఉండవు. All mankind are equally gain their rights. ప్రతి మనిషి కూడా తమ తమ హక్కులను సమానంగా పంచుకుంటూ ఉంటారు. And privileges and great differences between the rich and poor. ఆర్థికంగా బలంగా ఉన్నవారు, ఆర్థికంగా ఏమీ లేని వారి మధ్యలో ఉన్నటువంటి ఆ తారతమ్యాన్ని లెవెల్ చేయడం జరుగుతుంది. ఇది కొత్త ఆర్థిక వ్యవస్థ. సామాజిక వ్యవస్థను చూసాము. రిలీజియస్ వ్యవస్థని అంటే భక్తి వ్యవస్థని చూసాము. ఇప్పుడు ఆర్థిక వ్యవస్థలో కూడా ఇటువంటివి అన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు చూడండి, జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటించుకుని వాటి ఫలములు అనుభవింతురు. వారు కట్టుకున్న ఇండ్లలో వేరొక వారు కాపురం ఉండరు. ఇది అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. మనం కట్టుకున్న ఇళ్లలో ఇప్పుడైతే వేరే వాళ్ళు కాపురం ఉంటారు. ఎందుకు కాపురం ఉంటారంటే మనం హౌసింగ్ లోన్ తీసుకుని చేసుకుంటాం కదా. హౌసింగ్ లోన్ కట్టకపోతే ఆడెవడో వచ్చి ఆక్యుపై చేసుకుంటాడు, మళ్ళీ మనం వెళ్ళిపోయి మన పాత అద్దెళ్లలోనే మనం ఉంటా ఉంటాం అనమాట. అట్లాంటి దినాలు ఇప్పుడు ఉన్నాయి. అదే రాబోయే కాలంలో ఏమవుతుందంటే ఎవరు కట్టుకున్న ఇళ్ళలో వాళ్ళే ఉంటారు, అది వాళ్ళ సొంతం. పూర్వం చూసారా, మనం జనాభా పెరగక మునుపు ఎక్కడ పడితే అక్కడ ఇల్లులు కట్టేసుకుని ఉంటే అడిగేవాడు ఉండేవాడు కాదు. మనం ఎంత కాంపౌండ్ మనకు ఉన్న స్థలం ఎంత ఉంటుంది, దాని చుట్టూరుగా పెద్ద పెన్షన్ వేసేసుకుని అందులో తోటలు పెంచేవాళ్ళం. ఎవరా తోటలు ఎందుకు పెంచుతున్నా, ఇది మీ స్థలం కాదు కదా అడిగేవారే ఉండేవారు కాదు ఆ రోజుల్లో, జనాభా తక్కువ ఉండే కాలంలో. ఇప్పుడు అలా కాదు కదా, పక్క వాడిది ఒక అంగుళం మనం తీసుకున్నామంటే వాడు మన మీద కోర్టులో కేసేసేస్తాడు. కానీ రాబోయే కాలంలో అలా ఏమీ ఉండదు. మనం కష్టార్జితం మనమే తింటాము, మనం కట్టుకున్న ఇళ్ళల్లో మనమే కాపురం ఉంటాం, మనది వేరే వాళ్ళు లాక్కుంటాడని మనకు భయం అక్కర్లేదు. అటువంటి కొత్త ఆర్థిక వ్యవస్థలోకి మనం ఎంటర్ అవుతామని యెషయా గారి ద్వారా ప్రవచన రూపంలో ఇంతకు ముందే 65 అధ్యాయంలో చెప్పారు, 21, 22 వచనంలో. కాబట్టి their own houses, fruitfulness of their labour, వారు కట్టుకున్న వారి గృహాలు కానీ వారి కష్ట ఫలితం అది. ఆ కష్ట ఫలితాన్ని వారు అట్లా పొందుకుంటూ ఉంటారు. మూడో ప్రపంచంలో జరిగే విశేషమైన కార్యాలన్నమాట ఇవన్నీ. క్రీస్తు యేసు మూలముగా సంఘంలో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక. ఎఫెసీ 3:21లో ఉంటుంది ఈ విషయం. Unto him be glory in the church by Christ Jesus throughout all ages. All ages. ఇంకా అదే స్థితి కొన్ని యుగాలు యుగాల వరకు మనకు కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. ఇది కొత్త భూమి కొత్త ఆకాశంలో ఉండేటువంటి విశేషం, కొత్త ప్రపంచంలో ఉండే విశేషం. ఇప్పుడు చూడండి, కొంత ఇచ్చట కొంత అచ్చట అనేటప్పుడు మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఇవన్నీ. క్రీస్తునందున్న ఒక మనిషిని నేను ఎరుగుదును, అతడు 14 సంవత్సరాల క్రిందట మూడో ఆకాశమును కొనుపోబడును అని ఉంటుంది. పౌలు గారు రాశారు కొరింథీయులకు, 2 కొరింథీ 12 అధ్యాయంలో. మూడో ఆకాశానికి కొనుపోబడ్డాడంటే ఇప్పటి వరకు మనం అనుకుంటున్నాం పైకి వెళ్ళిపోయాడు కాదు రాకెట్ మీద అనుకుంటున్నాం. రాకెట్ మీద పైకి వెళ్ళిపోవడం కాదు, ఆయన ఏంటంటే మూడవ లోకానికి సంబంధించిన విశేషాలన్నీ చూశాడు. ఏం చూసుంటాడు ఆయన? ఇక్కడ చూసారా, ఆధునికమైన ఏమంటారు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఇక్కడ ఉన్నాయి. ఆధునికమైన ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ని ఆయన చూస్తున్నాడు. జ్ఞానము విస్తారమైనప్పుడు అని మాట దానియేలు గ్రంథంలో ఉంటుంది. జ్ఞానము విస్తారమైనప్పుడు ఇటు అటు తిరుగులాడుతూ ఉంటారు వేగంగా అని చెప్తా ఉంటారు. ఆ కాలం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ కాలం అదే. జ్ఞానం విస్తారమయ్యి ఇంతకుముందు జట్కా బళ్ళ మీద గుర్రాల మీద వెళ్ళే కాలం నుంచి మనం ఈ విమానాలు, ఆధునికమైన రైలు బళ్ళు, సెల్ ఫోన్లు, ఇంటర్నెట్, ఇవన్నీ ఆధునికమైన వ్యవస్థనే మూడో ప్రపంచం. ఈ మూడో ప్రపంచంలో జరగవలసిన కార్యక్రమాలు గ్రాడ్యువల్గా జరుగుతూ ఉంటాయి. అందులో ప్రప్రథమంగా జరిగేది జ్ఞానము విస్తరించబడి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ మెరుగుపడుతూ ఉంటాయి. వాటిని ఆయన మూడో ఆకాశంలో చూశారు. ఎవరు? పౌలు గారు. He saw kingdom of God under the reign of Christ and church. సంఘము, క్రీస్తు సంఘము వారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ఆధునిక యుగాన్ని ఆయన చూస్తూ ఉన్నారు. మనకింత జ్ఞానం ఎట్లా వచ్చేస్తుంది, మన అంతటి మనమే సంపాదించుకుంటున్నామని అనుకుంటున్నాం. కానీ క్రీస్తు ఆయన సంఘము విశ్వంలో ఉండి, అంతరిక్షంలో ఉండో, విశ్వంలో ఉండో, మనం చూస్తున్న ఆకాశంలో ఉండో మనల్ని ఇలా నడిపిస్తున్నారు. కాబట్టి మనం ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. We have seen the meaning of heaven and earth. పరలోకం ఆకాశం అనగా భూమి అనగా దాని మీనింగ్ మనం చూసే ఉన్నాము. మొదటి ప్రపంచము ఆకాశము భూమి అంటే ఒక లోకము లేక ప్రపంచము అని ఇంతకు ముందు ఫస్ట్ ఎపిసోడ్స్ లో మనం తెలుసుకున్నాం. ఆ ప్రకారం మొదటి ప్రపంచము లేక మొదటి లోకము came to an end by flood. అది నీటి ద్వారా లయమైపోయింది మొదటిది. అంటే ఆదాము నుంచి నోవాహు వరకు ఉన్న ప్రపంచం ఆ విధంగా లయమైపోయింది. రెండో ప్రపంచం అనేటువంటిది మనం ప్రస్తుతం ఉన్న ప్రపంచం. It will come to an end by fire. అగ్ని ద్వారా ఇది లయము చేయబడుతుంది అన్నాడు. అగ్ని ద్వారా అంటే నిజంగా మంటలు వచ్చి మనల్ని కాల్చేయడం కాదు, కానీ వ్యవస్థల్ని అక్కడున్న పరిస్థితుల ద్వారా సరిచేయబడతాయి. వ్యవస్థలు సరిచేయబడినప్పుడు ఒకరికి ఇంపుగా ఉంటుంది, ఇంకొకరికి కష్టంగా ఉంటుంది. ఆ కష్టంగా ఉన్నవాడికి అది అగ్ని, అదనమాట. అగ్ని అంటే ఇప్పుడు గొప్పోడు ఆస్తులన్నీ తీసుకొచ్చి పేదోడికి ఇచ్చేస్తామంటాం. గొప్పోడు ఆస్తులు పేదోడికి ఇచ్చేసి గొప్పోడు ఊరుకుంటాడా? వాడికి ఒళ్ళు మండిపోతుంది కదా, అది వాడికి ఫైర్. కానీ వీడికి ఎవరికైతే మనం ఇచ్చేస్తున్నాం పేదోడికి, వాడి ఆస్తులన్నీ తీసుకొచ్చి సమానం అనే పేరుతో వాడికి తీసుకెళ్లి వీడికి ఇచ్చేస్తున్నప్పుడు వీడు సంతోషిస్తాడు. అంటే ఈ కొత్త లోకంలో ఒకరు సంతోషిస్తారు, ఒకరు దుఃఖపడతాడు. ఎందుకంటే పోగొట్టుకుంటున్న వాడు దుఃఖపడతాడు, పొందుతున్న వాడు సంతోషిస్తాడు. ఈ వ్యవస్థని ఈ విధంగా మార్పు తీసుకొచ్చేటప్పుడు అది పోగొట్టుకుంటున్న వానికి అగ్నితో సమానం, పొందుతున్న వాడికి వెన్నెలతో సమానం. కాబట్టి ఆ అగ్నినే ఇక్కడ చూపిస్తారు, అంతేగాని నిజంగా అగ్ని వచ్చి భూమిని కాల్చేయడం గట్రా ఏమి ఉండదు. ఇది రెండవ లోకంలో జరుగుతున్న విధానం అన్నమాట. అలాగే ఈ రెండో ప్రపంచం, ఈ రెండో లోకంలో ఏముంటుందంటే, దుష్టుడు, తప్పులు చేసిన వాడు తమ చేసిన తప్పులకి, తాము చేస్తున్న అరాచకమైన క్రియలకి తగిన శిక్షను పొంది తనను తాను సరిచేసుకుంటూ ఉంటాడు. ఇది కూడా ఈ రెండో ప్రపంచంలో జరుగుతుంది. Law takes its own course అని మన రాజకీయ నాయకులు టీవీలో అస్మాటుకు చెప్తా ఉంటారు. ఏమంటే ఆడు చేసిన వాడికి అక్కడ అనుభవిస్తున్నాడు అంటే ఇప్పుడు రాజకీయ నాయకులందరినీ జైల్లో వేసేస్తా ఉంటారు. చేసేటప్పుడు వాళ్ళని అడిగితే ఎందుకంటే జైల్లో వేస్తారు, చాలా మంచోడు కదా, అందరికి అయ్యి ఇచ్చాడు ఇయ్యి ఇచ్చాడు అంటే, అయ్యి ఇచ్చాడు ఇయ్యి ఇచ్చాడు, కానీ ఏం చేశాడు? పాపాలు చేశాడు, ఆ పాపాలకు తగిన శిక్ష అనుభవిస్తున్నాడు. Law takes its own course అనేసి ఒక కామెంట్ చెప్తా ఉంటారు. ఆ law takes its own course అంటే ఈ లా మనమే పెట్టుకున్నట్టు మనకు అనిపిస్తుంది, కానీ ఇది దేవుని చేత పెట్టబడింది. ఎవడైతే తప్పులు చేస్తున్నాడో ఆ తప్పులకు వాడు శిక్ష పొందుతూ ఉంటాడు. ఆ పొందుతూ ఉండడమే వాడికి ఫైర్, అదే వాడికి అగ్ని. ఇంకొకసారి వాడి మనసులో అటువంటి తప్పులు చేస్తే ఇలా అవుతుందా అంచేత ఇలా నేను చేయకూడదు అనేసి ఒక జ్ఞానాన్ని రప్పించే కాలమే ప్రస్తుత కాలం. అదే రెండవ ప్రపంచం. ఇక మూడవ ప్రపంచంలో అందరూ సరిచేయబడి సరి అయిపోయి ఫైర్లా కాల్చబడి మెరుగైన జీవితాలతో బయటకు వస్తూ ఉంటారు అనమాట. ఆ మెరుగైన జీవితాలతో బయటకు వచ్చిన వాళ్ళు మూడో ప్రపంచంలో ప్రవేశిస్తారు. ఆ మూడో ప్రపంచం which will be for ever because they dwell righteousness. ఎందుకంటే అక్కడ ఇందాక అగ్నిలో నుంచి వాడు పాస్ అయ్యాడు కాబట్టి, అగ్నిలో సరిచేయబడ్డాడు కాబట్టి మళ్ళీ ఇంకొకసారి అలాంటి తప్పులు చేయకుండా ఉంటాడు కాబట్టి నీతి కలిగి నిజాయితీ కలిగి మూడో ప్రపంచంలో నివసిస్తూ ఉంటారు. కాబట్టి మూడో ప్రపంచపు విధానం ఏంటంటే డ్వెల్లింగ్ రైటియస్నెస్, నీతి నివసిస్తుంది ఆ ప్రపంచంలో. కాబట్టి నీతి కలిగిన ప్రపంచం రావడానికి ముందు ఈ అగ్ని అనేటువంటి ఫైర్లో మన ఉన్న ప్రపంచం కొంచెం మండుతూ ఉంటుంది. అది ఎవరికంటే అది సమాజానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు, దుష్టులు, దుర్మార్గులు, దుర్మార్గ ఆలోచనలు, దుర్మార్గపు జీవితం జీవిస్తున్న వాళ్ళకే అది ఫైర్. కానీ నిజాయితీగా యథార్థంగా బ్రతుకుతున్న వాళ్ళకి ఎట్టి పరిస్థితులు అది ఫైర్ కాదు. దేవుని రక్షణలోనే ఆయన రెక్కల కింద వాళ్ళని జాగ్రత్తగా దేవుడే కాపాడుతూ ఉంటారు. ఇక మొదటి ప్రపంచం యాడమ్ నుంచి నోవాహు జలప్రలయం వరకు అది మొదటి ప్రపంచం. ఇక ABC అని ఇక్కడ టేబుల్లో ఉన్నాయి చూసారా చార్ట్లో. ఏ అనేది మొదటి ప్రపంచం, అది అయిపోయింది. ఇప్పుడు రెండో ప్రపంచం బిలో ఉన్నది చూడండి, సెకండ్ వరల్డ్ అని. ఇందులో పేట్రియాటిక్ ఏజ్ అని ఒకటి ఉంటుంది. పేట్రియాటిక్ ఏజ్ అంటే దేవుని కోసం తమ జీవితాలను అర్పించినటువంటి అబ్రహాం, ఇస్సాకు, యాకోబు లాంటి వాళ్ళందరినీ పేట్రియాట్స్ అంటారు. అటువంటి వారి లోకం ఒకటి ఉండింది. వాళ్ళలో నుంచే యాకోబు తర్వాత యూదా సామ్రాజ్యాన్ని ఒకటి ఏర్పాటు యూదా కాలం ఒకటి ఉంటుంది, జూయిష్ ఏజ్ అంటారు దాన్ని. దేవుడు ఒక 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 ప్రపంచ దేశాల్లో ఒక జనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ జనం పేరు యూదా జనము. ఆ జనంలో నుంచే యేసు ప్రభు వారిని తీసుకురావాలని దేవుని ఉద్దేశం కాబట్టి ఒక జనాన్ని ప్రత్యేకించుకుని ఆ యూదా జనాంగాన్ని ప్రత్యేకించి దాన్ని జూయిష్ ఏజ్ అంటారు. అందులో నుంచి యేసు ప్రభు వారు వచ్చారు. యేసు ప్రభు వారు మరణించారు, పునరుద్ధానులయ్యారు, పాపులందరినీ మరణం నుంచి బయటకు తీసుకుని వచ్చారు. అక్కడి నుంచి గాస్పెల్ ఏజ్ ప్రారంభమైంది, సువార్త యుగం. ఈ సువార్త యుగం స్పెషాలిటీ ఏంటంటే వాడు వీడు అని లేదు, సమస్తమైన జనులకి మరణం నుండి పునరుద్ధానం ఉచితంగా లభిస్తుంది. మనమైతే క్రైస్తవులుగా ఇప్పుడు క్రీస్తును నమ్ముకున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన జీవితం ఉంటుంది. ఒకవేళ నమ్ముకోలేని వాళ్ళకు కూడా పునరుద్ధానం అయితే ఫ్రీ ఉంటుంది. పునరుద్ధానం అయిన తర్వాత వాళ్ళు అప్పుడైనా కానీ తమ మోకాలు క్రీస్తునామమును వంగితే సరే సరే దేవుడు మూడో ప్రపంచంలో ప్రవేశిస్తారు, సీలో ప్రవేశిస్తారు. లేకపోతే అక్కడి నుంచి కిందకి దిగిపోతారు, అంటే మళ్ళీ రెండోసారి మరణానికి గురవుతారు. ప్రతి మోకాలు వంగును అనేటప్పుడు ఇప్పుడు కాదు, ప్రతి మోకాలు వంగేది సువార్త యుగంలో కాదు, మూడో ప్రపంచంలో పునరుద్ధానం అయిన తర్వాత అయినా కానీ వాళ్ళు తప్పకుండా తన మోకాలు వంచవలసి ఉంటుంది. అయితే మరి ఇప్పుడే మోకాలు వంచిన వాడికి ఏమిట్రా లాభం అంటే, ఇప్పుడే మోకాలు వంచిన వారికి ఆయనతో పాటు ఆత్మీయ పరిస్థితి, ఆత్మీయ ఏమంటారు దాన్ని, స్పిరిచువల్ బాడీస్ అనేటువంటి ఆధిక్యత కలుగుతూ ఉంటుంది. స్పిరిచువల్ ఈ టేబుల్ గురించి, ఈ చార్ట్ గురించి ప్రత్యేకమైన పాఠం ఉంటుంది. అందులోకి వెళ్ళినప్పుడు మనకు డీటెయిల్డ్గా అర్థమవుతుంది. ఇప్పుడే క్రైస్తవులైన వారందరూ స్పిరిచువల్ బాడీస్ పొందుకుంటారు. తర్వాత కాలంలో మెచ్యూరిటీ అంటే క్రీస్తుని అంగీకరించిన వాళ్ళకి మామూలుగా భూలోక సంబంధమైన మహిమతో వాళ్ళకి వేరే బాడీస్ ఉంటాయి. అటు విధమైన విధానాలన్నీ రాబోయే మాటల్లో మనం నేర్చుకుంటాం. రాబోయే క్లాసెస్లో మనము మాట్లాడుతున్న రాబోయే లోకంలో ఆయన దూతలకు లోపరచలేదు అంటాడు. అంటే దూతలకు లోపరచలేదు రాబోయే కాలాన్ని అంటే రాబోయే కాలం ఎవరి కంట్రోల్లో ఉంటుంది? ఇందాక మనం స్లైడ్స్లో చూసాం, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సంఘము కంట్రోల్లో ఉంటుంది. ఆ సంఘంలోకి సభ్యత్వం పొందడానికి ఇప్పుడు క్రైస్తవ సమాజం అంతా ఉన్నారన్నమాట. అంచేత ఆ సంఘం సభ్యత్వంకి రావాలంటే ఇప్పుడే క్రైస్తవులు అయితే మంచిది. ఇదే మంచి సమయం, ఈ సమయం దాటిపోతే మీకు మంచిది కాదని లేఖనాలు కూడా చాలా చోట్ల ఉంటాయి. దాన్ని మనం ఏమనుకుంటున్నాం అంటే ఇప్పుడే మంచి సమయం, ఒక ఇందులోకి కానీ వెళ్ళకపోతే నరకంలోకి వెళ్ళిపోతాం. నరకంలోకి ఏం వెళ్ళిపోం. ఇప్పుడే రాకపోతే మనం ఆయన సంఘంలో దూతలుగా ఉండము. ఆయన రాజుగా ఉంటాడు, ఆయనకి దూతలుగా మనం ఉంటాం. అలా ఆ క్రైస్తవులుగా ఇప్పుడే తీసుకున్నవారు. అలా కాదు అనుకునేవారు కిందనున్న భూలోక సంబంధమైనటువంటి జీవితంలోకి వస్తారు. వాళ్ళది వేరే బాడీ, వాళ్ళకు వేరే స్టేటస్, మనకు వేరే స్టేటస్ ఉన్నాయి. ఓకే, దీని గురించి వివరంగా తర్వాత పాఠాల్లో నేర్చుకుందాం. ఆదికాండం 6:3లో వారు నరమాత్రులైనను ఆయనను వారి దినములు 120 ఏండ్లగును అన్నాడు. ఈ 120 ఏళ్ళు దీని కూడా మనకు ఒక మిస్కన్సెప్షన్ ఉంటుంది. 120 ఏళ్ళ మనిషి జీవితం 180 ఏళ్ళు దేవుడు ఫిక్స్ చేశాడని అనుకుంటున్నారు. కానీ 120 ఏళ్ళు ఫిక్స్ చేయడం కాదు, అది 120 సంవత్సరాలు మొదటి ప్రపంచపు మనుషులకి ఇచ్చిన టైం అది. ఈయన 120 సంవత్సరాలు ఓడ కట్టాడు కదా, ఈ ఓడ కట్టిన 120 సంవత్సరాలు మొదటి ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులకి మారు మనసు పొందడానికి ఇచ్చిన సమయం. ఆ సమయానికి వారు పొందలేకపోయారు కాబట్టి వాళ్ళందరూ పోయారు. ఈ 8 మంది మాత్రమే సర్వైవ్ అయ్యి మొదటి ప్రపంచంలో నుంచి రెండో ప్రపంచంలోకి ఎంటర్ అయ్యారు. కాబట్టి ఆ మొదటి ప్రపంచంలో నాశనం అయిపోయేటప్పుడు ఎలా నాశనం అయిపోయారంటే, మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలమును కలిగి ఆ జలములు ఈ జలములను వేరుపరచును గాక అని కలిగాను. అదిగో భూగోళం ఉన్న చూడండి బొమ్మలో, ఆ భూగోళం చుట్టూరుగా వాటర్ లేయర్స్ ఉన్నాయి, దాన్ని వాటర్ కెనాపీ అంటారు. ఆ వాటర్ లేయర్స్ ఉన్నాయి. మీరు ఆదికాండం 6వ అధ్యాయంలో చదివితే ఈ వాటర్ కెనాపీ బ్రేక్ అయిపోయి భూమి మీద పడిపోయింది జలప్రలయంలో. అలాగే భూమిలో నుంచి నీళ్లు బయటకు వచ్చి అది వేరే విషయం. ఈ వాటర్ కెనాపీ అనేటువంటి తెర, నీటి తెర భూగోళం చుట్టూ ఉండేది, ఇది బ్రేక్ అయిపోయి పడిపోయిందని 6వ అధ్యాయంలో రాసి ఉంటుంది. దానివల్ల ప్రపంచం అంతా గ్లోబల్ ఫ్లడ్ ఏర్పడింది అనమాట. అప్పుడు పడిపోయినప్పుడు మనం ఇప్పుడు డైరెక్ట్గా ఎండకి ఎక్స్పోజ్ అయిపోతున్నాం. అల్ట్రావైలెట్ కిరణాలు అవన్నీ డైరెక్ట్గా మనకు తగలడానికి కారణం అదే. మన లైఫ్ టైం కూడా అందుకనే తగ్గిపోయింది. అంతకుముందు మినిమం మనుషులు 900 సంవత్సరాలు అట్లా బ్రతికేవారు, ఇప్పుడు మనం బ్రతకలేకపోవడానికి కూడా కారణం అదే. These are the broken at the flood for 40 days and nights. ఈ పొరలన్నీ కూడా ఈ 40 రోజులు జలప్రలయంలో ఆ వాటర్ కెనాపీ బ్రేక్ అయిపోయి కింద అంటే భూమి మీద పడిపోయిందండి. తర్వాత ఏలయనగా ఇప్పుడు చూడండి 2 పేతురు 3:5లో ఒక మాట ఉంటుంది. ఏలయనగా పూర్వం నుండి ఆకాశం ఉండినని నీళ్లలో నుండి నీళ్ల వలన సమకూర్చబడిన భూమి దేవుని వాక్యం వలన కలిగిన నీళ్లలో నుండి బయటకు వచ్చిన భూమి ఇది భూమి. కింద నీళ్లున్నాయి, పైన నీళ్లున్నాయి. ఇప్పుడు పై నీళ్ళు ఏమొచ్చి కింద పడిపోయి ఈ నీళ్ళలో నుండి మళ్ళీ భూమి పైకి వచ్చింది నోవాహు జలప్రలయం తర్వాత. ఆ భూమియే ఇప్పుడు మనం చూస్తున్న భూమి. Water above and waters below, sending out the waters oceans in the water, water canopy. Okay, ఇదంతా వివరించడం జరిగింది. నోవాహు వయసు యొక్క 600 సంవత్సరం 2వ నెల 17వ దినమున మహాగాధ జలముల ఊటలనియు ఆ దినము నుండి విడవబడెను, ఆకాశపు తూములు విప్పబడెను. అదేనండి ఇందాక నేను చెప్పిన వాటర్ కెనాపీ పడిపోయింది అని చెప్పాను కదా, దానికి సాక్ష్యంగా ఆ వాక్యం ఇవ్వడం జరుగుతుంది. ఆదికాండం 2:17లో నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదవు అని చెప్పారు కదా, దాని సంగతి చూడండి. ఆదాము బతికిన దినములు 930 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. ఒక దినము 1000 సంవత్సరాలు అని చెప్పాడు. ఆ దినము మన దినము కాదు, మనల్ని తయారు చేసిన దేవుని దినము. ఆయనకి ఒక దినము 1000 సంవత్సరములు. కాబట్టి ఆ దినమున నువ్వు చచ్చిపోతావంటే 1000 సంవత్సరాల లోపలే చచ్చిపోతావని అర్థం, అంతేగాని తిన్న రోజున ఆదాం చచ్చిపోతాడని అర్థం కాదు. ఇక 2 పేతురు 3:8లో ప్రభు దృష్టికి ఒక దినం 1000 దినములు, అదే ఇప్పుడు నేను చెప్పింది. అంటే ఒక సంవత్సరానికి 3,65,000 దినాలు. 2 పేతురు 2:4 దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక వారిని ఏం చేశాడు? అగాధంలో పెట్టేశాడు. చూడండి, ఇక్కడ నరులు భూమి మీద వాళ్ళు ఏం తప్పు చేశారో చెప్తున్నాడు. విస్తరింపను ఆరంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టిన దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి వారిలో తమకు నచ్చిన వారిని స్త్రీలను వివాహం చేసుకుంటారు. అప్పుడు యెహోవా ఆత్మ నరులు ఎల్లప్పుడూ వాదించదు. వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. ఆయనను వారి దినములు 160 ఏళ్ళ అగునను. అది వాళ్ళకి ఇచ్చిన టైం అనమాట. నరులకి, అప్పటి నరులకి 160 సంవత్సరాలు టైం ఇచ్చాడు. ఆ దినములో నెఫిలీయుల వారికి భూమి మీద నుండి వారి పుట్టిన పిల్లలండి, దేవదూతలకి మనుషులకి పుట్టిన పిల్లలు. తర్వాత ఉండిరి దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారు కలిగిన పిల్లలు కండ్రి పూర్వమందు వీళ్ళే బలవంతులు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నరులు చెడుతనం భూమి మీద గొప్పదని, వారి హృదయం యొక్క తలంపుల ఊహ అంతము ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి ఈ కార్యం చేశారు. ఒక వేగం మరియు వేదన లేని అంతమే మరణం. ఒక వేగవంతమైన మరియు వేదన లేని అంతమే మరణం. ఆ మరణం అనే ప్రక్రియ ద్వారా లోకమును క్రమములోనికి తెచ్చాను. కాబట్టి మరణం ఎందుకు వచ్చింది భూమి మీదకి అనేది ప్రశ్నకి ఇది సమాధానం. దేవుడు అలా మనల్ని వదిలేస్తే ఆ వేదనకరమైన జీవితం జీవించుకుంటూ అలా ఇప్పటి వరకు ఉండేవాళ్ళం. కానీ దేవుడు ఆదిలోనే అంతం నెరిగిన వాడు కాబట్టి ఆయన ఈ ఏర్పాటు, దేవుడు యేసు ప్రభు అనే ఏర్పాటును చేసి ఆయన ద్వారా తిరిగి మనిషికి తన పూర్వపు వైభవాన్ని, భూలోక మహిమ అనేటువంటి వైభవాన్ని తిరిగి తెచ్చారు. అది అందరికీ వస్తుంది, not only Christians. Better క్రిస్టియన్స్కి ఇంకా బెటర్ లైఫ్ వస్తుందని చెప్పి రాశారనమాట. కాబట్టి ఇంకా ఉందా? కాబట్టి మిగతాది ఇంకా మనకి 20 నిమిషాలు అయిపోయింది కాబట్టి ఇక్కడ ఆపుతున్నాము. ఇంకొక ఎపిసోడ్లో మిగతా కంక్లూషన్ తీసుకొని వద్దాము. కాబట్టి ఈ కార్యక్రమం BIBLE STUDENTS VISAKHAPATNAM వారు సమర్పిస్తున్నారు. మీరు దీన్ని కేర్ఫుల్గా అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాము. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మనం మళ్ళీ కొత్త వీడియో చేసినప్పుడు మీకు ఇంటిమేషన్ వస్తుంది. Praise the Lord. దేవుని నామాన్ని మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాం.